జై భీమ్. నా పేరు ధనంజయ్, బహుజన్ సమాజ్ పార్టీ Tirupati జిల్లా ఇన్ఛార్జ్ మరియు satyavedu నియోజకవర్గ ఇన్ఛార్జ్. మొన్న ఒక ఆలయ కమిటీ అని తెలియజేయడం జరిగినది సురుటుపల్లి అన్నటువంటి శివుడి దేవాలయానికి. దళితులకి ఇంతవరకు ఒక్కరిక్కడ ఆలయ చైర్మన్ పదవి కేటాయించడం లేదు. ఎందుకంటే దళితులు అడుక్కున్న స్థాయిలో ఉన్నారు ఇప్పటికీ. ఎమ్మెల్యేలు కూడా దళితులు ఉన్నప్పటికీ దళితులు కూడా వేరే కులాల వాళ్ళకి, అంటే ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నారంటే, ఇప్పుడు ప్రజెంట్ మీరు చూసుంటారు, ఒక సంవత్సరం ముందు బాబాసాహెబ్ ambedkar గారు విగ్రహం పెట్టడానికి అడ్డుకున్నాడు. ఇక్కడ పిచ్చాటూరు మండలం keelapudi గ్రామంలో పద్మరాజు అనే అతను బాబాసాహెబ్ ambedkar గారి విగ్రహం ఊర్లో ఉండకూడదు, ఊరు బయట ఉండాలని అడ్డుకున్నాడు. దానికి చాలామంది దళితులు అతనికి మద్దతు తెలపడం జరిగింది. మరొక విషయం ఏమిటంటే, మద్యం వ్యాపారం చేయడము, మద్యం షాప్ పెట్టుకొని వ్యాపారం చేయడము, తర్వాత రేషన్ బియ్యాన్ని తన యొక్క గోడౌన్లో నిల్వ చేసి ఇతర రాష్ట్రాలకి అక్రమంగా తరలించే వ్యక్తి padmanabha raju. ఇప్పుడు మీరు ఆలయ చైర్మన్ పెట్టండి, ఒక మంచి భక్తి ఉన్నటువంటి వాళ్ళకి పెట్టాలి. కానీ కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళకి, ఈ దోపిడీ చేసే వాళ్ళకి, బాబాసాహెబ్ ambedkar అంటే నచ్చని వాళ్ళకి, ఇలా అలాంటి వాళ్ళకి ఎట్లా మీరు ఆలయ చైర్మన్ పోస్ట్ కట్టబెడుతున్నారు? అందుకే అతను అన్ని చోట్ల తిరిగాడు. అతను ఎప్పుడు తిరగడు. అతను ఎన్ని పార్టీలు మారాడు? నేను ఒకటే చెప్తున్నా, నేను పార్టీల గురించి నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు హిందూ ఆలయ ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత పాలకులకు ఉన్నాయి. నేనైతే ఏ దేవుడు మొక్కను, నాకు దేవుళ్ళ మీద నమ్మకం లేదు. అయినప్పటికీ ఇంత కేవలంగా కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళకి, రేషన్ బియ్యాన్ని దొంగతనం చేసే వాళ్ళకి, ఆ తర్వాత మద్యం షాప్ పెట్టుకుని రాత్రుల్లో బ్లాక్లో మద్యం అమ్మే వాళ్ళకి ఒక ఆలయ చైర్మన్ పదవి ఇస్తున్నారంటే, అంటే సమాజం ఎక్కడికి పోతున్నాయి? వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? ఇది చంద్రబాబు నాయుడు గారు తెలియదా? తెలియకుండానే శంకరెడ్డి ద్వారానే అక్కడ ఆలయ చైర్మన్ పోస్ట్ ఇచ్చేశారా?